గారు మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తానంటున్నారు గోవింద్ రెడ్డి గారు కూడా శాసన మండలికి వెళ్తానంటున్నారు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామంటున్నారు ఏదైతే కూటమి హామీలు ఇచ్చిందో ఆ హామీలతో అధికారంలోకి వచ్చిందో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చే విధంగా వారు పోరాటం చేస్తామంటున్నారు కరుగుగా మాట్లాడవచ్చు నా ఒక ఉన్నది పెద్ద ఒక వ్యభిచారంట ముసల్ అయిన తర్వాత పాతిపత్యం గురించి మాట్లాడిందంట ఐదు సంవత్సరాలు అధికారం ఉన్నప్పుడు ఈ ఏమీ లేదు ఇప్పుడు వచ్చి పార్టీ పాలన ప్రభుత్వం గురించి మాట్లాడుతున్నారు మీ అభిప్రాయం అండి సంవత్సరాలు డిబేట్ పెడదాం మేమేం పెడదాం అనేది పెడదాం సంవత్సరం తర్వాత గోవిందరెడ్డి సంవత్సరం తర్వాత వారి సంవత్సరం సమయం ఇచ్చిన తర్వాత వారి హామీలు ఏవి కూడా పట్టాలెక్క లేకపోతే అప్పుడు ఖచ్చితంగా మనం ప్రశ్నిద్దాం అసలు సెక్రటేరియట్ కి అంటే ముఖ్యమంత్రి విధులు నిర్వర్తించడానికి ఏ ఒక్క రోజు అన్నా సెక్రటేరియట్ కి వచ్చిన ముఖ్య రాని ముఖ్యమంత్రి ఎవరు అంటే ఈ దేశంలో జగన్ రెడ్డి ఇరవై నాలుగు గంటలు ఇంట్లో ట్వంటీ ఫోర్ సెవెన్ ఇంట్లో కూర్చున్న వ్యక్తి ఇతను రేపు అసెంబ్లీకి వస్తే రెండు వేల పద్నాలుగులో నీకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు అరవై ఏడు మంది శాసనసభ్యులతో నువ్వు ఇరవై మూడు మంది శాసన అసలు నువ్వు ఎందుకు ఆ మాట ఏం చెప్పావు చంద్రబాబు నాయుడు నీకు చెందిన డెబ్బై మంది శాసనసభ్యులు నాకు ప్రజలు ఉన్నారన్నావు నువ్వు ఆ మాట అనబట్టే కదా అంత శాసనసభ ఆ పత్రిక సమాజం దగ్గర ఆయన ఇరవై మూడు మంది లాక్కుపోయాడు డెబ్బకి నీకు కళ్ళు బయర్లు గమ్మి ఇక అయితే అక్కడి నుంచి రోడ్డు రోడ్డుపై పడ్డావు మూడు సంవత్సరాల పాటు ప్రతిపక్ష బాధ్యత మర్చిపోయి రోడ్డుపై పడ్డావు సరే పిల్లవాడు తండ్రి లేదంటున్నాడు ఒక్క అవకాశం ముఖ్యమంత్రిగా ఒక్కరోజన ఒక్క రోజున్న నువ్వు నీ విధులు నిర్వర్తించావా సెక్రటేరియట్ వచ్చి నువ్వు ముఖ్యమంత్రిగా పరికిరావు ప్రతిపక్ష నేతగా పరికర నీకు ఏ హోదా ఇవ్వలేదు నీకు ఈ రోజు రేపు మేము అసెంబ్లీలో చే అవమానం చెయ్యం నువ్వు గంట రెండు గంటల టైం ఇస్తావు నీకు పేపర్ చదవకుండా మాట్లాడే దమ్ము దేని ఉందా ఏ సబ్జెక్ట్ మీద అరకలగా మాట్లాడే దమ్ము ఉందా నీకుందా నిన్నేమి చెయ్యం నిన్ను మేము బదలాం చేయము నువ్వు గంట రెండు గంటల టైం ఇస్తావు నేను ఇష్టం వచ్చిన సబ్జెక్ట్ మేము మాట్లాడమంటాం చివరికి రాష్ట్రం ముందు ఒక దిక్కుమాల ఫేస్ పెట్టుకుని ఆ ముఖక్షేత్రాన్ని శాంతి ప్రసాద్ గారు లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు కూడా కూడా వెళ్తారు మరి అది సార్ ఎవరైనా సరే ఇంత దరిద్రంగా కాగితం లేకపోతే అసలు కాగితం ఎదురుగా పెట్టుకుని కూడా భాష తెలుగు భాష సరిగ్గా మాట్లాడుతున్నారు ఏకైక వ్యక్తి తెలుగు వ్యక్తి ఎవరై అంటే మన జగన్ రెడ్డి రైట్ రైట్ శ్యాంప్రసాద్ గారు ప్రధానంగా చర్చకి సంబంధించి ఇప్పుడు జనసేనకి కేంద్ర కేబినెట్ లో స్థానం దక్కలేదు సో ఇంకొక చర్చ జరుగుతుంది నాగబాబు గారిని ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి సోదరుడు ఉన్నారో ఆయన మన ఎంపీసీట్ త్యాగం చేశారు ఆయన రాజ్యసభ నామినేటెడ్ చేసి అక్కడ నుంచి ఆయనే కేంద్ర కేబినెట్ లోకి తీసుకునేటువంటి అవకాశం ఉందనేటువంటి ప్రచారం జరుగుతూ ఉంది సో దాంట్లో వాస్తవం ఏ మేరకు ఉంది మాకు రాష్ట్రం రాష్ట్ర అభివృద్ధి పురోగతి మాకు ప్రధానం మా పార్టీ అభివృద్ధి మా పార్టీ పురోగతి కాదు మాకు మోడీ గారు తన సాహించే వాళ్ళు మాకు ఎప్పుడు ఏ అవకాశాలు ఇవ్వాలో మోడీ గారు చూసుకుంటారు మాకు ఆ విషయాలు ఎటువంటి ససమిషాలు లేవు భేదాభిప్రాయాలు లేవు మా అభివృద్ధి కాదు మా పార్టీ అభివృద్ధి కాదు మాకు ముందు రాష్ట్రం రాష్ట్ర ప్రజలు అభివృద్ధి చెందాలి ఈ ఐదు సంవత్సరాల పాటు బాగా దెబ్బతిన్నారు ముందు వాళ్ళకి మేము నమ్మకం కలిగదేయాలి సో మీరు నమ్మకానికి ఎలా చేయాలంటే మీరు కూడా పదవుల్లో ఉండాలి కీలకమైనటువంటి కేంద్ర మంత్రిత్వ శాఖల్లో తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది సో మరి ఇప్పుడు కూడా త్యాగాలు చేస్తాము అంటే మీ పార్టీకి సంబంధించినటువంటి అభిమానులు కానీ లేకపోతే కార్యకర్తలు కానీ కొంత నిరాశపడే పరిస్థితి ఉంటుంది అదంతా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది శాంతప్రసాద్ గారు సార్ రైట్ ప్రసాద్ గారు రైట్ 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 సమయం లేదండి ధన్యవాదాలని చర్చలో పాల్గొన్నందుకు గోవింద్ రెడ్డి గారు మాజీ శాసనసభ్యులు ప్రస్తుత వైసీపీ ఎమ్మెల్సీ అదేవిధంగా శాంతి ప్రసాద్ గారు జనసేన పార్టీ సీనియర్ నాయకులు పెద్దడు రవికర్ గారు భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి అందరికీ పేరు పైన ధన్యవాదాలు మరిది ఇవాళ హాట్ టాపిక్ చూస్తూనే ఉండండి కీప్ వాచింగ్ ప్రైమ్ న్యూస్